Hello viewers, welcome to Happy House Mantra YouTube channel. మన ప్రీవియస్ వీడియోలో ఎస్ఐపి ఎలా స్టార్ట్ చేయాలో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఎస్ఐపి చేయడానికి త్రీ బెస్ట్ టిప్స్ ఏంటో తెలుసుకుందాం. అందులో మొదటిది, ఫస్ట్ మీరు మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడి పెట్టడం ద్వారా వచ్చిన డబ్బుని ఎలా యూజ్ చేయాలనుకుంటున్నారో తెలుసుకోవాలి. అండ్ రెండవది, ఎక్స్పెన్స్ రేషియో తక్కువగా ఉన్న ఫండ్ని మాత్రమే ఎంచుకోవాలి. మూడవది, రిస్క్ అనాలిసిస్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, నేను నా హస్బెండ్ నెక్స్ట్ బర్త్డేకి ఒక మంచి బైక్ గిఫ్ట్గా ఇద్దాం అనుకుంటున్నాను. సో డీసెంట్గా నాకు మంచి బైక్ కావాలంటే ఒక టూ ల్యాక్ రూపీస్ కావాలి. సో నెక్స్ట్ ట్వంటీ ఫోర్ మంత్స్లో నేను టూ ల్యాక్ రూపీస్ సేవ్ చేయాలంటే నేను ఎంత ఇన్వెస్ట్ చేయాలి పర్ మంత్ అనేది తెలుసుకోవడానికి ఒక ఎస్ఐపి క్యాలిక్యులేటర్ ఓపెన్ చేయండి. అక్కడ నెక్స్ట్ టూ ఇయర్స్ యావరేజ్గా ట్వెల్వ్ పర్సెంట్ రిటర్న్స్ ఇస్తే మీరు ఎంత అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తే మీకు కావాల్సిన అమౌంట్ వస్తుందో తెలుసుకోవాలి. ఇంపార్టెంట్ విషయం గుర్తుంచుకోవాలి, అది ఏంటంటే mutualfunds ఎప్పుడైనా లాంగ్ రన్లో ఎక్కువ రిటర్న్స్ ఇస్తాయి. అది ఎలా అంటే, నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ మీరు ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ ఇన్వెస్ట్ చేస్తే మీకు వచ్చే మొత్తం ఫైవ్ ల్యాక్ రూపీస్. వాటిలో త్రీ ల్యాక్స్ మీ ఇన్వెస్ట్మెంటే ఉంటుంది. అదే అమౌంట్ అరౌండ్ ట్వంటీ ఇయర్స్ పాటు ఇన్వెస్ట్ చేస్తే మీకు వచ్చే టోటల్ ఒక కోటి ఇరవై లక్షల దగ్గర దగ్గరగా. వాటిలో కేవలం మీ ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి ట్వెల్వ్ ల్యాక్స్ రూపీస్ మాత్రమే. మిగిలిన కోటి ఐదు లక్షల రూపాయలు మీరు ఇన్వెస్ట్ చేయడం ద్వారా వచ్చిన ప్రాఫిట్స్ are returns అవుతాయి. అందుకే ఎప్పుడు లాంగ్ రన్లో ఇన్వెస్ట్ చేయాలి అని గుర్తుంచుకోండి. థింగ్ వచ్చేసి, ఎప్పుడు ఎక్స్పెన్స్ రేషియో తక్కువగా ఉన్న ఫండ్నే ఎంచుకోండి. అరే ఏంటి ఎక్స్పెన్స్ రేషియో అనుకుంటున్నారా? నేను చెప్తాను వినండి. ప్రీవియస్ వీడియోలో మీకు చెప్పినట్టు మ్యూచువల్ ఫండ్లో మనం ఇన్వెస్ట్ చేశాక మన మనీ మొత్తం ఆ ఫండ్ మేనేజర్ అండ్ అతని టీము స్టాక్ మార్కెట్ మీద బాగా ఇన్వెస్టిగేట్ చేసి వాటిలో ఇన్వెస్ట్ చేస్తారు. అలా మన మనీని వాళ్ళు స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసినందుకు వాళ్ళు కొంత ఫీజు తీసుకుంటారు. ఆ ఫీజునే ఎక్స్పెన్స్ రేషియో అంటారు. For example, ten thousand rupees invest చేస్తే వన్ పర్సెంట్ ఎక్స్పెన్స్ రేషియో అంటే హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. మిగిలిన అమౌంట్ మీద మీకు రిటర్న్స్ ఇస్తారు. ఇక్కడ ఎక్స్పెన్స్ రేషియో ఎక్కువ అంటే అర్థం వాళ్ళు తీసుకునే ఫీజు ఎక్కువ అని అర్థం. అందుకే మనం ఎక్స్పెన్స్ రేషియో తక్కువగా ఉన్న ఫండ్స్ని మాత్రమే ఎంచుకోవాలి. Next one, risk analysis. Risk అంటే మనం ఇన్వెస్ట్ చేసిన ఫండ్ ఒక్కొక్కసారి నష్టపోవచ్చు, లేదా మనం అనుకున్నంత ప్రాఫిట్స్ రాకపోవచ్చు. సో బేస్డ్ ఆన్ రిస్క్ మనకి త్రీ ఫ త్రీ టైప్స్ ఆఫ్ ఫండ్స్ ఉంటాయి. ఒకటి లో రిస్క్ ఫండ్, అంటే మనకి ప్రాఫిట్స్ కానీ రిటర్న్స్ కానీ మరీ ఎక్కువ ఉండవు, అలా అని నష్టాలు కూడా ఎక్కువ రావు. For example, డెప్ట్ funds. Is medium risk funds. ఇవేంటి అంటే రిటర్న్స్ మనకి డీసెంట్గా ఉంటాయి, మీడియంగా రిస్క్ కూడా ఉంటుంది. కానీ if you invest for three to five years returns చాలా బాగా వస్తాయి. For example, hybrid funds.
And third one is high risk funds. వీటిల్లో పెట్టుబడి పెడితే హై రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంటుంది, అలాగే హై రిస్క్ కూడా ఉంటుంది. ఆ రిస్క్ అనేది ఎలా చెక్ చేయాలంటే, ఏదైనా ఫండ్ ఓపెన్ చేసి ఫండ్ డీటెయిల్స్లోకి వెళ్తే మీకు రిస్క్ మీటర్ ఇస్తారు. దాంట్లో very high risk funds or high risk funds అనేది అక్కడ రిస్క్ మీటర్లో చూపిస్తారు. So based on your preference మీరు ten to fifteen years invest చేసే పని అయితే హై రిస్క్ ఫండ్స్ చూస్ చేసుకోవడం బెస్ట్ ఆప్షన్. ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకొని మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం ద్వారా మీకు హై రిటర్న్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే కొంతమంది చెప్తూ ఉంటారు కదా, it is very risky అని. దానికోసం మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, పిల్లలు సైకిల్ తొక్కేటప్పుడు పడిపోతారని తొక్కడం మానేస్తే అసలు ఎప్పటికీ నేర్చుకోలేరు. అలానే జాగ్రత్తగా తొక్కితే చాలా బాగా సైకిల్ తొక్కగలుగుతారు. అలానే స్టాక్ మార్కెట్లో మీరు ఇన్వెస్ట్ చేసేది జాగ్రత్తగా చేయడం వల్ల మీరు హై రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంటుంది. So invest wisely, choose your funds with care. ఇలాంటి వాల్యుబుల్ కంటెంట్ కోసం please do subscribe Happy House Mantra YouTube channel. Yours Tejaswini.